Arunachalam గురించి అందరికీ తెలిసిందే. ఈ క్షేత్రాన్ని తమిళనాడులో Tiruvannamalai అని అంటారు. గిరి ప్రదక్షిణలకు ఈ గుడి పెట్టింది పేరు. ఇక్కడే ఉంటున్నారు టోపీ అమ్మ. Arunachalam వీధుల్లో నివసిస్తూ ఒంటిపై మాసిన దుస్తులు ధరిస్తూ నిత్యం గిరి ప్రదక్షిణలు చేస్తుంది ఈమె. ఈమెనే భక్తులు అవధూతగా భావిస్తున్నారు. ఈమెను ఎంతోమంది పూజిస్తారు. ఆమె తాగి పడేసిన టీ కప్పును మహాప్రసాదంగా భావిస్తుంటారు. అయితే ఈమె ఎవరితో మాట్లాడదు, కానీ అంతా ఆమె వెంట పడుతుంటారు. భక్తులు ఎంత అమూల్యమైన వస్తువుని ఇచ్చినా ఆమె తిరిగి వాటిని పారేస్తుంది. ఆమె ఒక మతిస్థిమితం లేని మహిళ అని కొందరంటారు. తలపై టోపీతో మాసిన దుస్తులతో దర్శనమిస్తుంది. అసలు ప్రపంచంతో సంబంధం లేదన్నట్లు తన పని తాను చేసుకుంటూ పోతుంది. అయితే ఆమెను కొందరు దైవ సమానులుగా భావిస్తున్నారు. భక్తులు ఆమె నీడపడమే మహాభాగ్యంగా భావిస్తున్నారు. ఆమెకు టోపీ అమ్మగా పేరు కూడా పెట్టుకున్నారు. Arunachalam లో ఈమె దర్శనం కోసం భక్తులు బారులు తీరుతుంటారు. అయితే మతి స్థిమితం లేని ఈ మహిళను ప్రజలు ఎందుకు ఆరాధిస్తున్నారనే దాని వెనకాల ఒక కథను అక్కడి ప్రాంతం వారు చెప్పారు. దీని ప్రకారం ఏమిటంటే, కన్యాకుమారిలో మరియమ్మ అనే మహిళ ఉండేదట. ఒకసారి ఒక కుక్క కారు టైర్ కింద పడిపోయింది. ఆ కుక్క పేగులన్నీ బయటికి రాగా ఆమె ఆ పేగులను చేతితో కడుపులోకి నెట్టి ఆ కుక్కకు ప్రాణం పోసిందని, ఆ తర్వాత నుంచి ప్రజలు ఆమెను దేవతగా పూజిస్తూ వచ్చారని, అయితే కొన్నేళ్ల తర్వాత ఆమె మరణించి మళ్ళీ టోపీ అమ్మగా జన్మించి Arunachalam లో శివుని చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తుందని కొందరి విశ్వాసం. అలాగే కొన్నేళ్ల క్రితం Arunachalam వచ్చిన ఓ వ్యక్తి కిడ్నీ సమస్యతో బాధపడుతుండగా టోపీ అమ్మ అనుగ్రహం పొందగానే ఆ సమస్య తగ్గిపోవడంతో టోపీ అమ్మను దైవంగా భావించడం మొదలైంది. ఇక టోపీ అమ్మ ప్రతిరోజు ఖచ్చితంగా గిరి ప్రదక్షిణలు చేస్తుంది. ఇక నమ్మలేని విషయం ఏమిటంటే ఆమె ఇప్పటి వరకు ఏకంగా 11,000 సార్లు గిరి ప్రదక్షిణలు చేసినట్లు స్థానికులు చెబుతున్నారు. ఈ కారణంగానే ఆమెను దేవతగా భావిస్తూ పూజిస్తున్నారు. అక్కడ రోడ్డు మీదనే కాసేపు ఉంటుంది. కొందరు భక్తులు ఈ సమయంలో దర్శనం చేసుకుంటారు. ఆమెకు తినడానికి ప్రసాదంగా భక్తులు పలహారాలు కూడా తీసుకొస్తారు. కానీ వాటిని ఆమె తినదు. ఆ ఫలహారాలను అక్కడికి వచ్చిన వారికి పంచుతుంటారు. ఆమె ఎవరితోనూ మాట్లాడదు. అయితే ఈమెను కొందరు మతిస్థిమితం లేని మహిళ అంటున్నారు, కొందరు సిద్ధురాలు అవధూత అంటున్నారు. ఆమె నిజంగా మతిస్థిమితమే లేని వ్యక్తి అయితే రోజు Giri pradakshina ఎందుకు చేయాలి? ఊరికే కూర్చొని ఉండొచ్చు కదా, లేదా తిరగాలనుకుంటే 1 కిలోమీటర్ లేదా 2 కిలోమీటర్లు తిరిగి రావాలి. అంతేకాని 14 కిలోమీటర్లు Giri pradakshina ఎందుకు చేయాలి అని కొందరు వాదించే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడుకోవాలి. అప్పుడప్పుడు శునకాలు, కోతులు, ఎలుకలు వంటి జంతువులు కూడా విగ్రహాల చుట్టూ తిరుగుతున్నాయి అనే వార్తలు ఇప్పటికీ చాలా చూశాం. దేవుని నమ్మే భక్తులు వాటికి కూడా పూజలు చేయడం, వాటిని దైవ స్వరూపాలుగా కొలవడం జరుగుతుంది.
సైన్స్ను నమ్మే జ్ఞానవంతులు మాత్రం దానికి XYZ అనే సిండ్రోమ్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా అనే సిండ్రోమ్ ఉందని, అందుకే అలా తిరుగుతుందని అంటారు. మరి వీరి వాదన నిజమే అనుకుంటే ఇప్పుడు ఎంతోమంది సాధారణ ప్రజలు దేవుళ్ళ చుట్టూ, విగ్రహాల చుట్టూ తిరుగుతున్నారు. అంటే అలా తిరిగే అందరికీ ఆ సిండ్రోమ్ ఉందనే అర్థం. అంతెందుకు, ఇప్పటికిప్పుడు భౌతికంగా సంబంధం లేకుండా వదిలేస్తే మనలో కూడా టోపీ అమ్మలాగా జీవితాంతం Giri pradakshina చేయాలని, అరుణాచలంలో ఉండిపోవాలని తహతహలాడే భక్తులు ఎందరో ఉన్నారు. కొందరు మొక్కుబడి ఉండి తిరుగుతుంటారు. మరి వీరికి కూడా ఆ XYZ syndrome ఉన్నట్టేనా? సైన్స్ కేవలం కంటికి కనపడేదాని గురించి మాత్రమే చెప్పగలదు. అలాగే చాలామంది కంటికి కనపడేదాన్ని మాత్రమే నమ్మగలరు. కానీ కంటికి కనపడని ఎన్నో శక్తులు ఈ ప్రపంచంలో ఉన్నాయి. ఉదాహరణకు మనం వాడే మొబైల్ సిగ్నల్స్ మనకు కనపడవు, కానీ అది ప్రపంచ అభివృద్ధినే మార్చేసింది. ఆధ్యాత్మికం అంటేనే ఈ విశ్వ చైతన్య శక్తిని గురించి చెప్పేది. ఆకలి, రుచి, నొప్పి కేవలం మీరు మాత్రమే అనుభవించాల్సిందే. వాటిని మీరు చూపగలరా? కేవలం శరీరానికి సంబంధించిన వాటిని మనం చూపలేమే. ఇక ఆత్మకు చెందిన స్థితిని ఎలా చెప్పగలరు? ఇది కంటితో చూసేది కాదు, ఒంటితో తాకేది కాదు. నేను అనే చైతన్యానికి కలిగే విజ్ఞాన స్థితి. ఆ స్థితిలో ఉండే వాళ్లకు ఎటువంటి కోరికలు ఉండవు. ఈ భౌతికానికి సంబంధించిన జ్ఞానము ఉండదు. టోపీ అమ్మకు భౌతికమైన వాటితో ఆమెకు ఎలాంటి సంబంధం లేదు. అందుకే ఆమె మామూలు మనుషులకు పిచ్చిదానిలాగా ఉంటుంది. కానీ ఆమె విశ్వ చైతన్య ఎరుకలో ఉంది. ఆమె భౌతికానికి మతి స్థిమితం లేని మహిళ, కానీ ఈశ్వర చైతన్య స్థితిలో ఉన్న సిద్ధురాలు. దయచేసి భక్తులందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఆమెను ఎవరు కూడా తాకాలని, ఆమెకు ఏదో ప్రసాదంగా తినిపించాలని, ఆమె ఆశీర్వాదం కావాలని ఆమె వెంటపడకండి. ఆమె మనందరి జీవితాలను మార్చడానికి అక్కడ లేదు. భౌతికమైన కోరికలను వదులుకొని భగవంతుని వైపు ప్రయాణించండి అని ఆమె వేషధారణ ద్వారా చెప్తుంది. మీ ప్రయత్నం లేకుండా ఏ దేవుడు కానీ ఏ సిద్ధులు కానీ మీ కోరికలు తీర్చరు, గుర్తుంచుకోండి. మహాపురుషులను తాకితే, వాళ్ళు తిన్నది తింటే మనకేదో అదృష్టం వస్తుందనే అజ్ఞానాన్ని వదలండి. ఫలితం దేవుని మీద వేసి కష్టపడి పనిచేయడం నేర్చుకోండి. ఇక నుండి అరుణాచలంలో టోపీ అమ్మ కనపడితే నమస్కారం చేసి వెళ్ళిపోండి. అంతేకాని ఆమెను ఇబ్బందులకు గురి చేయవద్దని మనవి.